కలలో మిమ్మల్ని చూసి పాము పారిపోతున్నట్లు కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసా? మనం నిద్రపోయాక మనకు తెలియకుండానే రకరకాల కలలో కంటుంటాం. కలలో మనకు తెలిసిన వాటిని, తెలియని వాటిని, ఇలా అనేక రకాల మనుషుల్ని చూస్తుంటాం. ఒక్కొక్కసారి మన కలలో రకరకాల జంతువులు కూడా వస్తుంటాయి. ఆవు, కుక్క, మేక, కోతి, ఏనుగుతో పాటు పాములు కూడా కనిపిస్తుంటాయి. అయితే డ్రీమ్ astrology ప్రకారం మనం కనే ప్రతి కలకు ఓ అర్థం ఉంటుందట. దాని ప్రకారం మనకు వచ్చే కల దేనికి సంకేతమో కలల శాస్త్రం చెబుతుందని కొంతమంది నమ్మకం. అయితే మనకు కలలో పాము కనిపిస్తే ఏం జరుగుతుంది? పాము కనిపించడం శుభమా అశుభమా? ఇక్కడ తెలుసుకుందాం. కలలో పాములు కనిపిస్తే మంచిదని, మన శక్తి సామర్థ్యాలకు పాములు కనిపించడం ప్రతీక అని సర్పశాస్త్రంలో చెప్తున్నారు. అయితే పాములు కనిపించే స్థితిని బట్టి దాని ఫలితాలు ఉంటాయని కూడా పండితులు చెబుతున్నారు. కలలో పాము కాటేసి వెళ్లిపోయి రక్తం వంటివి కనిపిస్తే మనకు మంచి జరుగుతుందని చెప్తున్నారు. ఎలాంటి ప్రమాదాలు మనకు జరగవని చెబుతున్నారు. అంతేకాదు, నిద్రపోతున్న సమయంలో పాము కనిపిస్తే నెమ్మదిగా బెడ్పై నుంచి కిందికి వెళ్లిపోతే మన సమస్యలన్నీ పరిష్కరించబడతాయని చెబుతున్నారు. ఇక కలలో పాముల కలయిక వస్తే అది అశుభ సూచకమని హెచ్చరిస్తున్నారు. పాములు మిమ్మల్ని వెంబడించడం అంటే మీరు మీ నుండి పారిపోతున్నారని అర్థం. బ్యూనో లేదు. పాములు మార్పును సూచిస్తాయి, కానీ మీరు దానికంటే ఎక్కువ భయపడతారు. పాము మీ నుండి జారిపోతున్నట్లు కలలు కనడం అంటే మీరు మీ జీవితంలో ఏదైనా లేదా ఎవరినైనా నివారించడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం. ఇది రాబోయే ఈవెంట్ చుట్టూ మార్పు లేదా అనిశ్చితి భయాన్ని కూడా సూచిస్తుంది. అదనంగా, ఇది అణచివేయబడిన భావోద్వేగాలను లేదా గత అనుభవాలను మళ్లీ పునరుజ్జీవింపజేస్తుంది. పాములు టెంప్టేషన్ లేదా కోరికను సూచిస్తాయి, ప్రత్యేకించి కలలో మీకు మరియు పాముకి మధ్య వివాదం ఉంటే. ఇది అధికార పోరాటం లేదా సాన్నిహిత్యం యొక్క భయాన్ని కూడా సూచిస్తుంది. అంతేకాదు, పాములు ప్రేమకు చిహ్నంగా కూడా ఉంటాయి. కాబట్టి మీరు కొత్త సంబంధాన్ని ఏర్పరచుకున్నట్లయితే లేదా ఎవరితోనైనా ప్రేమను కలిగి ఉన్నట్లయితే పాము ఆ బంధానికి ప్రతినిధిగా ఉండే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.